హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు వెజిటేబుల్ కొబ్బరి పులుసు చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ కొబ్బరి పులుసు. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఏమేమి వేసుకున్నానో ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాము. అయితే నేనైతే ఫస్ట్ క్యాలీఫ్లవర్ని వాటర్లో వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మరిగించుకుంటా. ఎందుకంటే నాకు ఒక పురుగులు ఉన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అవి డైరెక్ట్ నేను కర్రీస్తో ఉడకబెట్టను. ఇట్లా వేసుకొని పసుపు వేసుకొని ఉడికించుకుంటా అన్నమాట. కొంచెం పసుపు వేసుకొని ఇది ఒక పక్కన మనము ఫస్ట్ అయితే ఉడికించుకుందాము. ఉడికించుకొని నెక్స్ట్ వచ్చేసి ఇది కొద్దిగా ఉడకాలి, ఒక 5 నిమిషాలు ఇట్లా మరిగినట్టు అయిపోతే సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ మళ్ళీ వేరే స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ మరిగిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని వేరే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఓకే, ఆయిల్ అయితే కొంచెం ఈ కొబ్బరి పులుసు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇందులో ఆవాల జీలకర్ర వేసుకుందాము ఫస్ట్. ఇవి చిట్టపట్టలాడిన తర్వాత మనము ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని వేసుకుందాము. ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకుందాం, ఎందుకంటే నేను కారం పొడి వాడుతున్నాను అనమాట. ఇందులో దొండకాయలు వేసుకున్నా, మసాలా వంకాయకి ఎట్లా కట్ చేసుకుంటాం అట్లా కట్ చేసుకొని వేసుకున్నా. బిర్నీస్ వేసుకున్నా, ఇందులో క్యారెట్ కూడా వేసుకుందాం. నెక్స్ట్ వంకాయలు, ఆలుగడ్డ, టమాటా మూడింటిని కట్ చేసుకున్నా, అవి కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకున్నా. మీకు నచ్చిన వెజ్జీస్ అన్నీ వేసుకోవచ్చు అన్నమాట. పసుపు, ఉప్పు, ఇది కొంచెం కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. కచ్చా పచ్చగా అల్లం వెల్లిపాయ పేస్ట్. ఓకే, ఇది బాగా మగ్గించుకుందాం కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇందాక మనము క్యాలీఫ్లవర్ని ఉడికించుకున్నాం కదా వాటర్లో, ఇది ఉడికేటప్పుడు ఇంకా అవి కూడా వేసేసుకుందాం దీనిలో. ఓకే, ఇప్పుడైతే క్యాలీఫ్లవర్ కూడా వేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం ఉడికించుకుందాము. ఇందులోనే వేసుకొని ఉడికించుకోవచ్చు, కానీ నాకు ఫస్ట్ నుంచి ఎందుకో పురుగులు ఉంటాయన్న ఒక భయంతో నేను పక్కకు ఉడికిస్తాను అనమాట దీన్ని. ఓకే, ఇప్పుడైతే మనము ఒక మసాలా, ఇది ఉడికేలోపు ఒక మసాలా పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఇక్కడ కొబ్బరి, కొన్ని మెంతులు, షాజీరా, లవంగ, చెక్క, ఇలాచి అండ్ ధనియాల పొడి, బెల్లం ముక్క. బెల్లం కంపల్సరీ అండి దీనికి. ఇది మనం పౌడర్ చేసుకొని ఒక పక్క పెట్టుకుందాం. ఇక్కడైతే ఉడికిపోయింది, మిర్చి పౌడర్ వేసుకుంటున్నా. ఇది బాగా మగ్గనిద్దాము.
ఓకే, మగ్గిపోయింది చింతపులుపు. మనకి ఎంత కావాలనో అంత ఈ కొబ్బరి పులుసులోకి పిండుకోవాలన్నమాట. మీరు పుల్లగా ఎక్కువ తినకుంటే కొంచెం పిండుకోండి, లేకపోతే మంచిగా తింటే మనకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఇంకా దీనికి కొంచెం వాటర్ మనకు ఎంత కావాలనో అంత పోసేసుకుందాం. ఇంకా ఇది మగ్గాలన్నమాట. ఇంకా మనం వాటర్ అయితే పోసుకుందాం. మనకు ఎంత సరిపోతే అంత వాటర్ పోసుకొని ఇది బాగా ఉడికించుకోవాలి కలుపుకొని. ఓకే, ఇది ఇంకా బాగా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఉడికిపోయింది. మనం పట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము కొత్తిమీరని కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఓకే, ఇక్కడ చూడండి మనకైతే వెజిటేబుల్ కొబ్బరి పులుసు అయితే చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది అనమాట. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పులుసుని, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎక్కువ మట్టుకు పిండి పులుసులు అవి చేసి ఉంటారు కదా, నేను ఇది కొబ్బరి పులుసు అనమాట. నేను చాలా రకాలుగా ఇది బగారన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకోటి బెల్లం మాత్రం పక్కా వేసుకోండి, తీయగా ఉంటుందని అసలు అనుకోవద్దు. ఈ కర్రీకి అదే టేస్ట్ అనమాట. నెక్స్ట్ మరో వీడియోతోనూ మేము ముందుంటాను. బాయ్.